దర్శార్జన్ సార్ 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 25 కెమెరా లైన్ నిర్మించబడినటువంటి అల్తాన్ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు నాకి వేద రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు పేద మహసాంబాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆల్రెడీ వచ్చి వెళ్ళినటువంటి మన మన గౌరవనీయులు మన కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు గారికి హృదయపూర్వక నిస్కారాలు తెలియజేసుకుంటూ ఇవాళ మాచే నిర్మించబడినటువంటి నూతనంగా నిర్మించబడిన అల్టాన్ హాస్పిటల్ మేము ఆల్రెడీ పది సంవత్సరాల నుంచి అన్ని రకాల సేవలు కావాలి ప్రజలకు అందిస్తూ ఉన్నాము ఇప్పుడు ఆ హాస్పిటల్ కొంచెం అన్ని ఫెసిలిటీస్ అన్ని వస్తువులు కల్పించాలని చెప్పి అడిషనల్గా స్పెషాలిటీ వైద్యం సూపర్ స్పెషాలిటీ వైద్యం జనాలకి అతి తక్కువ ఖర్చుతో అధునాధున వైద్యం అందించాలనే ఇంటి కోరికతో ఈ హాస్పిటల్ నిర్మించడం జరిగింది ఈ హాస్పిటల్ ఇచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించినటువంటి ప్రతి ఒక్కరికి ముఖ్య నాయకులకి మీడియా ప్రతినిధులకి కావాలి పరిశ్రమ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసినప్పుడు ఆ డాక్టర్లు కొత్తగా ఫుల్ టైం డాక్టర్లు మనకి డాక్టర్ ఉదయ్ కుమార్ గారు జనరల్ మెడిసిన్ మనకి ఫుల్ టైం కన్సల్టెన్సీ ఇక్కడే ఉంటారు ప్లస్ డాక్టర్ రాజేంద్ర మోహన్ సార్ జన్మ సర్జన్ ఫుల్ టైం కన్సల్టెన్సీ ఇక్కడ ఉంటారు డాక్టర్ పెట్టి పద్మశ్రీ గారు అందరికీ తెలిసే ఉంటుంది కాల్ చేసిన అప్షత్ తన డాక్టర్ అల్లం శ్రీనివాసులు అనస్త కం ఎమర్జెన్సీ మెడిసిన్ టోటల్ ఫోర్ మెంబర్స్ ఫుల్ టైం ఇక్కడే ఇరవై నాలుగు గంటలు అత్యవసర అందుబాటులో ఉంటారు ప్లస్ నెల్లూరు నుంచి సూపర్ స్పెషాలిటీ వైద్యులు అపోలో హాస్పిటల్ నుంచి కార్డియాలజిస్ట్ ఇక్కడ వీక్లీ వన్స్ వస్తారు ప్లస్ న్యూరాలజిస్ట్ డాక్టర్ సతీష్ కుమార్ గారు వీక్లీ వన్స్ వస్తారు ప్లస్ ఫిజిషియన్ డాక్టర్ వైష్ణవి గారు కూడా అందుబాటులో ఉంటారు ఈ సేవలన్నింటినీ అతి తక్కువ ఖర్చుతో అధునాతనంగా పేద ప్రజలు కావాలి పసిపాల ప్రజలకు అందించాలని మా సదుద్దేశం ఈ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను ధన్యవాదాలు ఈరోజు డాక్టర్ పద్మశ్రీ అదేవిధంగా డాక్టర్ శ్రీనివాసులు అల్లం శ్రీనివాసులు వాళ్ళు బాల్యాభర్తలు ఇద్దరు కూడా గత దశాబ్ద కాలం పైనే కావలి పట్టణానికి కావలి పరిసర ప్రాంతాలకి కంపెనీ కూడా మంచి వైద్య సౌకర్యాలు అందించేటువంటి క్రమంలో ఈ హాస్పిటల్ ఇంకా కూడా వృద్ధి చేయాలనేటువంటి తదుద్దేశం దాంతోపాటు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మాదిరిగా అది న్యూరో సర్జన్ కానీ కార్డియాక్ కానీ గైనకాలజీ అదే జనరల్ సర్జను జనరల్ ఫిజిషియను ఈ విధంగా అన్ని రంగాల్లో కూడా నిష్ణాతులైనటువంటి డాక్టర్లు హైదరాబాద్ నుంచి నెల్లూరు నుంచి ఇతర ప్రాంతాల చెన్నై నుంచి అనేది తీసుకొచ్చి ఇక్కడ అందరూ కూడా సరసమైనటువంటి వైద్య ఖర్చులతో వాళ్ళు సేవలు అందించాలని చెప్పి అందులో వాళ్ళ జన్మస్థలం కూడా ఇక్కడే ఒకరు ముంగమూరు ఒకరి అంతా కూడా ఈ ప్రాంతం వాళ్ళు ఈ ప్రాంతం వాళ్ళు సేవ చేయడానికి ఒక సదుద్దేశంతో ఈరోజు తోటి డాక్టర్లు అందరి యొక్క సహాయ ఆశీస్సులతో ముఖ్యంగా మా అన్నగారు డాక్టర్ బెజవాడ రవికుమార్ గారు ఆశీస్సులు అదేవిధంగా డాక్టర్ ప్రసాద్ అదేవిధంగా నండి గారు ఇంకా ఒకరని కాదు చాలామంది ప్రతి ఒక్క డాక్టర్ సుబ్బారావు గారు అదేవిధంగా డాక్టర్ రామస్వామి అంటే ఖాతా ఇది కూడా అంతా కూడా ఇక్కడ జరగబోతుంది ఇదో ఒకరిని కాదు చాలామంది డాక్టర్లు అందరూ కూడా వాళ్ళకందరూ సంతోషితం వాళ్ళందరూ కూడా కన్సల్టెన్సీ మాదిరిగా ఏదైనా అవసరమైనప్పుడు ఇది ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్ ఫిఫ్టీ బెడ్డెడే కాకుండా రెండు ఐసీయూ స్టెప్ వన్ స్టెప్ టూ చాలా అరుదుగా మనకి వెంటిలేటర్స్ ఉంటాయి కావాలంటే చిన్న పట్టణంలో అరుదైనటువంటి సదుపాయం అటువంటి వెంటిలేటర్ కూడా ఏర్పాటు చేసి వెంటిలేటర్ మీద నుంచి రికవర్ అయిన తర్వాత స్టెప్ టూ కూడా పోయేటువంటి సదుపాయం కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది గైనకాలజీకి కాలేజీకి లేబర్ రూము అవన్నీ కూడా ఎయిర్ కండిషన్తో ఈరోజు పన్నెండు వేల స్క్వేర్ ఫీట్తో ఇక్కడ హాస్పిటల్ నిర్మాణం చేసి దానికి అందరు డాక్టర్ల యొక్క సహాయంతో వైద్యం అందించడానికి ప్రత్యేకంగా కావలి పట్టణం తరఫున కావలి పరిసర ప్రాంతాల అందరి తరఫున నెల్లూరు జిల్లా తరఫున ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం ఈరోజు కావలి శరవేగవంతా అభివృద్ధి చెందేటువంటి ఈ నెల్లూరు జిల్లాలో ప్రత్యేకంగా కావలి పరిసరాల్లో ఇటువంటి మంచి హాస్పిటల్ రావడం చాలా గర్వించదగ్గ విషయం వాళ్ళందరూ కూడా ఇంకా చెప్పినట్టుగా సరసమైనటువంటి వైద్య ప్రస్తుతం అప్పుడే మీ నాణ్యమైన వైద్యం అందించాలా అందులో ఆరోగ్యశ్రీ కూడా మీరు తొందరగా ఏర్పాటు చేసుకోవాలా ఆరోగ్యశ్రీలో అందరికీ కూడా ఉపయోగపడేది ఆరోగ్యశ్రీ కాబట్టి ఆరోగ్యశ్రీ కూడా తొందరగా మీరు అప్లై చేసి మా ఊంత కూడా మేము కూడా సహకారం తొందరగా పర్మిషన్ కూడా ఇస్తానికి అందరం అందరికీ కూడా గారు అందరం కూడా అనుకున్నాం కాబట్టి చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇండి అధునాతన సదుపాయాలతో మెడికల్ ఎక్విప్మెంట్తో ఈ హాస్పిటల్ కావలు రావడం కోసం అందరూ కూడా గర్వకాలను తెలియజేసుకుంటూ అందులో పద్మశ్రీ మా హెస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్ పీహెచ్లో కూడా ట్రై చేసింది అంటే పేదవాళ్ళకి ట్రీట్మెంట్ ఎలా చేయాలనేది కూడా అమ్మాయి మా తెలుసు కాబట్టి అంటే అత్యక తెలియదని కాదు వాళ్ళకి అంటే జనరల్గా గైన కాలజీ అంటే ఎక్కువగా కొన్ని లేడీస్ సంబంధించిన ప్రత్యేకమైన విభాగాలు కాబట్టి వాళ్ళ సేవలు ఎక్కువగా అవసరం తెలియజేసుకుంటూ చాలా సంతోషం ఈరోజు వాళ్ళ హాస్పిటల్లో దినదనాభివృద్ధి చెంది ప్రజలు కూడా దినదినాభివృద్ధిగా మంచి సేవలు అందించాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం